Sridhar Raju, B C J A C నాయకులు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం ఇవ్వడం, దాని ప్రకారం బిల్లులు తర్వాత ముసాయిదాలన్నీ కూడా గవర్నర్ దగ్గర పెండింగ్ పెట్టి గవర్నర్ దగ్గర ఉన్నవి వాటి ప్రకారమే రిజర్వేషన్లు అమలు చేసి ఎలక్షన్లు పోతాయని చెప్పడం వల్ల యావత్ బీసీ లోకం అంతా కూడా సంతోషంగా ఉంది. దాన్ని ఖచ్చితంగా కూడా రిజర్వేషన్లు అనేటివి కూడా నలభై రెండు శాతం ప్రకారమే స్థానిక సంస్థలలో రిజర్వ్ ఎలక్షన్లకు పోవాలని చెప్పేసి ఈరోజు బీసీ జేఏసీ పక్షాన మేము అందరి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం ఏ విధంగా అయితే బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పేసి ఆ దశగా ప్రక్రియ ప్రారంభించింది. అదేవిధంగా మేము ఇక్కడ కరీంనగర్ నియోజకవర్గ పరిస్థితి చూసినట్లయితే కరీంనగర్ నియోజకవర్గం ఎప్పుడైతే ఏర్పడి నుంచి దాదాపు కొన్ని దశాబ్దాల కాలం ఇక్కడ దొరల పరిపాలన ఉండేది. కానీ మొట్టమొదటిసారి తెలుగుదేశం పార్టీ ఇక్కడ బీసీకి అవకాశం ఇచ్చి గంగుల కమలాకరణను పోటీలో నిలిపింది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఇక్కడ కరీంనగర్ ఎమ్మెల్యే స్థానం ఖచ్చితంగా కూడా బీసీలే గెలుస్తున్నారు. యాభై రెండు శాతం ఉన్న బీసీలందరూ కూడా ఏకమై ఈరోజు బీసీలకే ఇక్కడ అవకాశం ఇస్తున్నారు. నాలుగు పర్యాయాలు ఇప్పటికి కూడా కంటిన్యూగా ఇక్కడ బీసీలే ఎమ్మెల్యేగా ఉన్నారు. అదేవిధంగా ఒక ఈ పార్టీ కాకుండా బీఆర్ఎస్ పార్టీ కాకుండా కాంగ్రెస్ కూడా, తర్వాత బీజేపీ పార్టీ కూడా ఇక్కడ బీసీలకి అవకాశం ఇచ్చింది, ఇక్కడ బీసీలకి పోటీలో నిలిపింది. అదే స్ఫూర్తిని, ఎందుకంటే ఈరోజు దొరల రాజ్యం పోయింది. ఇక్కడ బీసీలని అంతకుముందు గతంలో మనకి ఇక్కడ ఖచ్చితంగా కూడా దొరలకి టికెట్ ఇస్తే గెలుస్తారనే ఒక నానుడు ఉండే, దాన్ని బద్దలు కొట్టి ఎప్పుడైతే పంతొమ్మిది వందల తొంభై ఆరులో చొక్కారావును ఎల్రమణ ఓడగొట్టి ఆ రోజు బీసీల కేతనం ఎగిరవేసిండ్రో అదే స్ఫూర్తితోటి నాలుగు పర్యాయాలు కూడా ఇక్కడ మనకు బీసీల ఎమ్మెల్యేగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు కూడా కరీంనగర్లోని కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గతంలో మనకి ఇక్కడ పురమల్ల శ్రీనివాస్ ఇన్ఛార్జి ఉండే ఎలక్షన్లో పోటీ చేసిన తర్వాత కొన్ని కారణాలతోటి పార్టీ నుంచి వెళ్ళి దూరం చేశారు. కాబట్టి అదే స్థానాన్ని తిరిగి మనం ఇక్కడ బీసీలకే ఇవ్వాలని చెప్పేసి ఈ విధంగా మేము ఈ పత్రికా ముఖంగా బీసీ జేఏసీ ముఖంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే బీసీలను గౌరవించి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా అయితే నలభై రెండు శాతం రిజర్వేషన్లు కానీ బీసీ డిక్లరేషన్ కానీ అవన్నీ అమలు చేస్తుంది. కరీంనగర్కి వచ్చేసరికి మళ్ళీ ఒక దొరను దించాలని ఇక్కడ ప్రయత్నిస్తుంది. ఈరోజు బీసీలందరూ కూడా ఏకమై అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి దూరమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ యొక్క కరీంనగర్ పార్లమెంట్ కరీంనగర్ అసెంబ్లీని ఖచ్చితంగా కూడా మళ్ళీ బీసీలకు అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే పురమల శ్రీనివాస్ గతంలో ఉన్నప్పుడు కూడా ఖచ్చితంగా మంచిగానే చేసిండు. వివిధ కారణాలు, పార్టీ కారణాలు మనకు తెలియదు, కానీ ఖచ్చితంగా కూడా మళ్ళీ తిరిగి కూడా బీసీలకి అవకాశం ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే కరీంనగర్ అసెంబ్లీ కానీ కరీంనగర్ పార్లమెంట్ కానీ గతంలో కానీ ఇప్పుడు కానీ బీసీలే ఇక్కడ జయకేతనం వేస్తున్నారు. బీసీలో చైతన్యం వచ్చింది. దశాబ్దాల పోరాటం చేసిన సందర్భంగా ఈరోజు బీసీలు చైతన్యవంతులై పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ ఏకమై ఇక్కడ బీసీలను గెలిపించుకుంటున్నారు. కాబట్టి మేము ఇప్పుడే కాంగ్రెస్ పార్టీని బీసీ జేఏసీ పక్షాన కోరుతున్నది ఏమంటే, రాబోయే కాలంలో మీరందరూ కూడా బీసీ సపోర్ట్ ఉండాలంటే, బీసీలు అందరూ కూడా పార్టీకి సపోర్ట్ ఉంటే కరీంనగర్ నుంచి, కరీంనగర్ ఉద్యమాల గడ్డ, కరీంనగర్లో ఏది చైతన్యమైతే రాష్ట్రం అంతా కూడా అదే అవుతుంది. కాబట్టి కరీంనగర్ను ఖచ్చితంగా కూడా కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిని కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా బీసీలకు అవకాశం ఇవ్వాలని చెప్పి బీసీ జేఏసీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.